Rakesh master గారు చనిపోయినప్పుడు మీరు ఒక వీడియో పెట్టారు, రాకేష్ మాస్టర్ జిందాబాద్, రాకేష్ మాస్టర్ జిందాబాద్ అని చెప్పేసి షౌటింగ్.
అవును అవును, షౌటింగ్.
ఎందుకలా అంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా మాకు చూడ్డానికి, ఇప్పుడు నాకైనా జనాలకైనా ఎవరికైనా మీలో బాధ అయితే కనిపించలేదు. రాకేష్ మాస్టర్ జిందాబాద్, రాకేష్ మాస్టర్ జిందాబాద్ అంటే దాంట్లో మీకు దానివల్ల మీకు వచ్చింది ఏంటి?
నాకైతే వచ్చింది అనేది కాదు, నేను రాలేదని కాదు, ఆ బాధతోటి నేను అరిచా అంతే.
ఓకే, బాధతో
బాధతోటే అరిచా. మీరు చూసిన వాళ్ళకి నేను బాధతో నరలేదని అక్కడ ఏం లేదు, బాధతోటే అరిచా.
ఏదో వీడియో వైరల్ అవ్వడానికి, మీరు వైరల్ అవ్వడానికి చేసినట్టు.
వీడియోలు వైరల్ అవ్వాలంటే ఆయన వేరే ఛానల్కి వచ్చి ఆయన చచ్చిపోయినరా మంచిగా చచ్చిపోయినరా అని చెప్తే కూడా వైరల్ అవుతుంది. అవుతుందా కదా? శవం కాడికి పోమైనా నీ అమ్మ దళితుడు చచ్చిపోయినరా అంటే కాదా?
అంటే ఎవరికి ఎంత పగోనికైనా కూడా ఆ శవం దగ్గర కొంచెం బాధ అనిపిస్తుంది ఆయన, ఎందుకంటే బతికినప్పుడు బాగా మంచిగా బతికారు, దాని తర్వాత
లారెన్స్ రాకేష్ మాస్టరు ఒక రేంజ్లో ఉండి చచ్చిపోయింది కాబట్టి ఆయన శవాన్ని అంత ఎంజాయ్ చేసుకుంటూ తీసుకుపోయినాం. ఆయన ఎంత సంతోషంగా ఉండాలని అరుచుకుంటూ తీసుకుపోయినాం, అంతేగాని మాకేదో పేరు రావాలి, మేము అసలు ఒక పేరు వచ్చే పని ఏది కూడా చేయలే. అక్కడ ఊరేగింపులో డాన్స్ చేసినాం అంతే.
అంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఒకటే పనిలో ఉన్నారు, ఫొటోస్ పట్టుకొని మొబైల్స్ పట్టుకొని వీడియోలు తీయడం పెట్టడం దీంట్లోనే ఉన్నారు తప్ప ఎవరు బాధపడుతున్నట్టు అలా అయితే కనిపించలేదు.
ఇక కామన్ అండి, యూట్యూబర్స్ అంటేనే కామన్. ఇదో రాకేష్ మాస్టర్ అంటే ఒక ట్రెండింగ్ ఉండే, కొట్టుకుంటా తిట్టుకుంటా చచ్చిపోయే వీడియోలు ఘోరంగా అయినాయి.
ఓకే,
ఎవరు దొరికిన వాడు ఇట్లా పెట్టిండు, ఎవరు దొరికిందంటే అరిచిర్రు, ఎవరు దొరికినట్టు వాడు వీడియోలు తీసుకుని డబ్బులు సంపాదించుకున్నారు అంతే. మేమైతే ఏమీ చేయలే. ఇంకోటి తెలుసా మీకు అసలు విషయం చెప్తానండి, రాకేష్ మాస్టర్ చచ్చిపోయిండని ఫస్ట్ వీడియో ఎవరు పెట్టారు?
ఫస్ట్ వీడియో మీరే, నేనైతే మీ వీడియోని చూసాను యాక్చువల్లీ.
నా వీడియో చూసిండ్రుగా. నా వీడియోని యూట్యూబ్లో డౌన్లోడ్ చేసుకొని 500 మంది పెట్టుకుర్రు. ఎందుకు చెప్పండి?
మీరు ఫేమ్ అయ్యారు కాబట్టి మీరు ఫేమస్లో ఉన్నారని చెప్పేసి.
తప్పది. రాకేష్ మాస్టర్ అంటేనే కాంట్రవర్సీ.
అవును.
వీడు నిజంగా చచ్చిపోయిండో చచ్చిపోలేదో పెట్టిండు వీడు, వీడు వీడియో డౌన్లోడ్ చేసి పెట్టుకుంటాం. ఆడు బతుకుంటేనేమో మళ్ళీ ఈయన్ని చేసుకుంటాడు, బతికి లేకపోతే ఈడు వైరల్ అవుతాడు.
ఓకే
కావాలని నా మీద వేసిర్రు. అది నిజంగానే చచ్చిపోయిండు ఆయన.
ఓకే,
ఆయన చచ్చిపోకపోతే నా మీదకి వచ్చేది.
మీకు ఎలా తెలిసింది ఆయన చనిపోయారని?
నేను గాంధీ హాస్పిటల్కి పోయి వచ్చిన తర్వాత వీడియో పెట్టినా.
ఓకే, అసలు ఎలా చనిపోయారు రాకేష్ మాస్టర్?
మొత్తం ఖరాబ్ అయిపోయినాయి ఆర్గన్స్ లోపల మొత్తం తాగడం వల్ల.
దేనివల్ల? ఓకే, మీకు ఎవరు చెప్పారు రాకేష్ మాస్టర్ చనిపోయారని?
నాకు ఆలేటి ఆటం వాళ్ళు బాబాయ్ ఉన్నాడు, ఆయన చెప్పాడు ఫోన్ చేసి.
ఓకే, ఇంటి దగ్గరే చనిపోయారా హాస్పిటల్లోనా?
ఇంటి దగ్గరనే చనిపోయాడు ఆల్రెడీ. ఇంటి దగ్గరనే మొత్తం అపెండిక్స్ మొత్తం లోపల గ్యాస్ ఫామ్ అయిపోయి బ్లడ్ మోషన్స్ అయిపోయినాయి.
ఓకే, హనుమాన్ మూవీ చూసారా మీరు?
హనుమాన్ మూవీ చూడకముందే నేను చెప్పేసా జనాలకి,
ఏమని?
మాస్టర్ సినిమా వస్తే పెద్ద రేంజ్లోకి వెళ్తారని చాలా ఇంటర్వ్యూలో చెప్పా.
ఓకే
హనుమాన్ సినిమా మాట్లాడింది నేను.
ఓకే
హనుమాన్ సినిమాలో 5గురిని పెట్టించాను నేను. రాకేష్ మాస్టర్ తర్వాత 4 మన సోషల్ మీడియా స్టార్లు, ఒక షూన్షితేంది, లాఫింగ్ స్టార్, వీళ్ళందరూ నేనే పెట్టించా.
okay, laughing star Sunil Shetty. ఓకే,
అయితే హనుమాన్ సినిమాలో 8 లక్షలు ఇచ్చారు మాస్టర్కి. అప్పుడు మాస్టర్ నేను బాగా క్లోజ్ ఉండేవాడిని. మాస్టర్కి చెప్పా, మాస్టర్ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మీ రేంజ్ మారుతుందిరా, మారుతుంది మాస్టర్, మొత్తం నేనే ఇక బ్రీఫ్ కేసు పట్టుకొని తిరుగుతాం మీ అమ్మట అన్న.
అది నేను చాలా సినిమాల్లో చెప్పా. ఆయన చచ్చిపోయిన తర్వాత కూడా చాలా interview లో కూడా చెప్పా, ఇట్లా అవుతాడు, ఇట్లా మీకు అసలు సినిమా అసలు విషయం తెలియదు, Lawrence master the number 1 film release కాబోతుంది, సూపర్ క్యారెక్టర్ అని.
ఓకే. మరి వాళ్ళందరినీ పెట్టించా అంటున్నారు కదా, మీకు ఆర్టిస్ట్గా చేయాలని లేకుండేనా?
అంటే నాకు ఆర్టిస్ట్గా, నేను కొరియోగ్రాఫర్గా కార్డు తీసుకున్న తర్వాత ఆర్టిస్ట్గా చేయాలని ఇష్టం ఉండదు. నాకు చాలా సినిమా చాలామంది ఫోన్ చేస్తారు ఆర్టిస్ట్గా చేయడానికి. ఒక దాని మీదనే నడవాలి, ఒక పడవ మీదనే నడవాలన్నట్టు నేను చేయట్లే.
ఓకే. మీరు ఎలా ఫీల్ అయ్యారు హనుమాన్ మూవీలో మాస్టర్ని చూసాక?
అదే నేను అది హనుమాన్ సినిమా రిలీజ్ అయినప్పుడే మాస్టర్ పోయి సమాధి దగ్గరికి పోయి నేను ఆయన గురించి మాట్లాడి మొత్తం క్లీన్ చేసి వచ్చా, పూలదండ వేసి.
అప్పటికి మాస్టర్ లేరు కదా, చనిపోయారు కదా.
నాకు తెలుసు ఆ సినిమా హిట్ అయిద్దని.
ఓకే.
ఎందుకంటే దానికి మేనేజరు వాల్మీకి శ్రీనివాసరావు గారు అని ఆయన సీరియల్లో కొరియోగ్రాఫ్ చేసి నాకు ఇప్పించాడు.